రాష్ట్రంలో అంగన్వాడీ, మున్సిపల్, సమగ్రశిక్షా ఉద్యోగులు, కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె చేశారని, ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి ప్రభుత్వం శతవిధాలా ప్రయత్నించి చివరికి ఉద్యోగాలు తొలగించడానికి పూనుకున్నారు. ఈ మూడు రంగాల కార్మికులు ఐక్యంగా పోరాడి విజయం సాధించారని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు తెలిపారు. శనివారం విశాఖ సిఐటియు ఆఫీసులో విశాఖ జిల్లా కమ్యూనిటీ నిర్వహించిన ప్రెస్ మీట్ లో నరసింహారావు పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 1,08,000 మంది అంగన్వాడీ ఉద్యోగులు 43 రోజుల పాటు ఐక్యంగా ఉద్యమించారని, వీరి పోరాటాన్ని ప్రారంభం నుండి అణిచివేయడానికి రాష్ట్ర వైసీపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేసిందన్నారు. ప్రారంభంలో సచివాలయ సిబ్బంది ద్వారా అంగన్వాడీ సెంటర్లను తెరిపించడానికి చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో అంగన్వాడీలు ఉద్యోగాల్లో చేరకపోతే ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తామని చట్టాన్ని తెచ్చింది. పోరాటం మరింత ఉధృతం కావడంతో వారి ఉద్యోగాలు తొలగిస్తామని బెదిరించడం, నోటీసులు జారీ చేయడం చేసిందన్నారు. చలో విజయవాడకు రాకుండా అడ్డుకుంది. అయినా ప్రభుత్వం అంగన్వాడీల పోరాటానికి దిగి రాక తప్పలేదన్నారు. ఈ పోరాటంలో అంగన్వాడీలకు జీతాలను జూలై నుంచి అమలు జరుపుతామని హామీ ఇచ్చింది. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చడంతో పాటు అనేక డిమాండ్లను సాధించుకున్నారు. ఈ ప్రెస్ మీట్ లో సిఐటియు అధ్యక్షతన ప్రధాన కార్యదర్శులు కెఎం శ్రీనివాసరావు, ఆర్కేఎస్వి కుమార్, సహాయ కార్యదర్శి యు రామస్వాములు పాల్గొన్నారు.
2 రోజులు 1,05,000 మంది అంగన్వాడీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేశారు. 280 సమ్మె శిబిరాల్లో ఈ పోరాటం నిరంతరం సాగింది. ఎమ్మెల్యేల ఘెరావులు, అలాగే మంత్రులు ముట్టళ్ళు, భిక్షాటనలు, మోకాళ్ళు ప్రదర్శనలు, అనేక రూపాల్లో నిరసనలు తెలియజేయడం అనేటువంటి జరిగింది. ఈ పోరాట ఫలితంగా వారు ఘన విజయం సాధించారు. ఇప్పటి వరకు లేనటువంటి అనేక హక్కుల్ని సాధించుకోవడం అనేటువంటి జరిగింది. జీతాలను జూలై నుంచి పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. యూనియన్లతో చర్చించి అంగీకరించినటువంటి వేతనాన్ని జూలై నుంచి 2024 అమలు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఏ ప్రభుత్వం అయినా అది అమలు చేసే విధంగా రాసుకోవడం అనేటువంటి జరిగింది. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ అనేటువంటిది ఇప్పటిదాకా టీచర్కి 50,000 మాత్రమే ఉండేది. అది వర్కర్ 50,000 నుంచి 1,20,000కి, హెల్పర్గా ఉన్న వాళ్ళకి 20,000 ఉండేది, దాన్ని 60,000కి కూడా పెంచడం అనేటువంటిది జరిగింది. 60 నుంచి 62 సంవత్సరాలు పెంచడం వల్ల ఈరోజు తక్కువ ఆదాయం వచ్చేటువంటి 11,000 12,000 ఆదాయం వచ్చే వీరికి 2 సంవత్సరాలు వారికి మెరుగైన జీవితం గడపడానికి అవకాశాలు అనేటువంటిది మెరుగైనవి. ఆ విధంగా అనేక హక్కుల్ని ఈ కాలంలో అంగన్వాడీలు 12 డిమాండ్లో 11 డిమాండ్ని సాధించుకోవడం అనేది అపూర్వమైనటువంటి విజయం. ఎన్నికల ముందు వారు చేసినటువంటి మహత్తరమైనటువంటి పోరాట ఫలితంగా ఈరోజు రాష్ట్రంలోనే ఆదర్శప్రాయంగా అన్ని వర్గాల కార్మికులకు కూడా ఈ పోరాటం అనేటువంటిది ఆదర్శప్రాయమైనటువంటి పోరాటం జరిగింది. అందువల్ల అంగన్వాడీలు సాధించినటువంటి ఈ హక్కులను అభినందిస్తూ వారి పోరాటాన్ని అభినందించడం అనేటువంటి జరుగుతుంది. అలాగే మున్సిపల్ కార్మికులు కూడా ఇదే కాలంలో 16 రోజులు పోరాడి ప్రభుత్వాన్ని వెడలుంచి అనేక హక్కులు సాధించుకున్నారు, అనేక కేటగిరీల యొక్క హక్కులు పొందారు. ముఖ్యంగా స్కావెంజర్స్ వర్కర్స్గా ఉన్నటువంటి మొత్తం మున్సిపల్ వర్కర్స్లో సగభాగం మంది 30,000 మందికి ఇప్పుడు ఉన్నటువంటి 6,000 రూపాయల ప్రతి నెల వచ్చే హెల్త్ అలవెన్స్ని బేసిక్లో కలిపారు. దానివల్ల 21,000 వాళ్ళ యొక్క బేసిక్గా మారడం అనేది భవిష్యత్తులో వాళ్ళ యొక్క పిఆర్సీ అమల్లో వాటిలో వాళ్ళకి మేలు జరిగేదానికి అవకాశం ఉంది. ఇతర అనేక హక్కుల్ని కూడా వారు సాధించుకున్నారు. ఈ మూడు పోరాటాల ఫలితంగా అది స్టీల్ ప్లాంట్ కానీ, అంగన్వాడీ కానీ, మున్సిపల్ వర్కర్లు కానీ, సర్వశిక్ష అభియాన్, వీరంతా ఎవరైనా హక్కులు సాధించుకున్నారంటే పోరాటాల ఫలితంగానే హక్కులు సాధించుకున్నారు. ప్రభుత్వాలు ఎంత మొండిగా ఉన్నా కూడా మనం ఐకమత్యంగా పోట్లాడితే విజయాలు సాధించుకోగలమని ఈ పోరాటాలు అనేటువంటి రుజువు చేశాయి. అందువల్ల రాబోయే కాలంలో యావత్ కార్మిక వర్గం కూడా ఐకమత్యంగా.